ఆర్టీఓ గారు, ఆర్టీఓ గారు, రైతులకు, రైతులకు కలెక్టర్ గారు, ఈ రైస్ మిల్ సీల్ చేయాలా? ఈ ఆస్తుల, బినామీల ఆస్తులు అమ్మి రైతులకు న్యాయం చేయాలా? బినామీల ఆస్తులు అమ్మి రైతులకు న్యాయం చేయాలా? 40 రోజులు లెక్కలు చూపెట్టకుండా దొంగ తీర రాసుకొని నిన్న 40 రోజులు వేసిన తాళం ఆడి దగ్గర లెక్కుంటే 2 నెలల సంది లెక్కే దొంగ. ఆ? 30 సార్ రైతు కలెక్టర్ గారు.
వస్తుంది, వస్తుంది, వస్తుంది. తలకాయ నొప్పి లేస్తుందంటే పోయిండు, వస్తుంది, తాళం వేస్తుంది.
ఇట్లా పట్టుకోండి నాన్న, ఇట్లా పట్టుకోండి.
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు, రైతులకు, రైతులకు కలెక్టర్ గారు, ఈ రైస్ మిల్ సీల్ చేయాలా? ఈ ఆస్తుల, బినాముల ఆస్తులు అమ్మి రైతులకు న్యాయం చేయాలా? బినాముల ఆస్తులు అమ్మి రైతులకు న్యాయం చేయాలా?
ఏం కాదు, ఏం కాదు. ఎవరు ఉన్నారా సార్? రండి సార్ ఇక.
చూడండి, వాళ్ళ బైక్లు ఏమైనా ఉంటే అన్ని మొత్తం తీసి బయట పెట్టుకొని ఫోన్లు అవన్నీ.
అదే.
వాడు రావద్దు, వాడు రావద్దు, మీ దగ్గర రావద్దు, నేను బరాబర్ చెప్తున్నా. ఆపండి రా బాయ్, ఆపండి రా బాయ్, ఇక్కడ రావద్దు, మీ దగ్గర రావద్దు. కొడుకు వాడు ఏందో పోనీ పోనీ అంటే 3 నెలలకి ఇబ్బంది పెట్టారు. వాడు రావద్దు.
40 రోజులు లెక్కలు చూపెట్టకుండా దొంగ తీర రాసుకొని నిన్న 40 రోజులు వేసిన తాళం ఆడి దగ్గర లెక్కుంటే 2 నెలల సంది లెక్కే దొంగ. ఆ? 30 సార్ రైతు కలెక్టర్ గారు.
న్యాయం జరగనప్పుడు ఇది కలెక్టర్ విచారణ చేసి మిల్లుకి ఈరోజు సీజ్ చేసి కేసు చేసి దగ్గర దగ్గర ప్రభుత్వం చెల్లాల్సిన 16 కోట్లు, మాకు రైతులకు రావాల్సిన ధాన్యం డబ్బులు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలి. కలెక్టర్ గారు ఫస్ట్ దయచేసి ఇక్కడికి వచ్చి మిల్లు సీజ్ చేసి కేసు చేసి దాన్ని విచారణ జరిపిన తర్వాతనే మిల్లు ఓపెన్ చేయాలి. ఈ లోపు వరకు మిల్లును ఓపెన్ చేయొద్దని దయచేసి అందరికీ ధన్యవాదాలు కోరుకుంటున్నాం. అంతే. ఇక అక్కడి నుంచి ఇక్కడికి దిగిన ధాన్యం మొత్తం పట్టాలు, లెక్కలు అన్ని లెక్కలతోటే ఉన్నాయి. వీళ్ళది కాదంటే బినామీలుగా పెట్టుకొని ఈ 5 ఏళ్ల కింద, 5 నెలల కింద వరకు వాళ్ళ దగ్గర జీతం తీసుకున్న విత్ ప్రూఫ్ తోటి సహా అన్నిటితో సహా ఉన్నాయి. మీ పేపర్కు లేకపోయిండొచ్చు, రికార్డులు, వీడియోలు, ఆడియోలు, మనీ ట్రాన్సాక్షన్ అన్ని ప్రతి దానికి ప్రూఫ్లు ఉన్నాయి. ట్రాన్సాక్షన్ ఇప్పుడు మిల్లు కానప్పుడు అకౌంట్లోని అక్కడ ఇక్కడ ట్రాన్సాక్షన్ వేరే వేరే ఉన్నాయి కదా, అన్ని పక్కాగా ఉన్నాయి ట్రాన్సాక్షన్తో సహా స్టేట్మెంట్లతో సహా. తీయమనండి. మేము అడిగినాం, న్యాయంగా లెక్క చేయమంటే చెయ్యమని అన్నారు. దౌర్జన్యంగా గుండాలను తీసుకొచ్చి మిల్లును ఓపెన్ చేయించారు తాళం కొట్టి. ఈ రోజు మాకు న్యాయం జరగనప్పుడు మొత్తం మిల్లు మీద కలెక్టర్ గారు రావాలి. గవర్నమెంట్ సొమ్ము 16 కోట్లు డ్యూ ఉన్నది, అది లెక్క చూపించేసి రైతుల లెక్క క్లోజ్ చేసి మిల్లు సీజ్ చేసి కేసు చేసి
నన్ను చంపినా రాను, ఎందుకంటే రాత్రి తాళం పగలగొట్టిండ్రు. నేను అసోసియేషన్, మిర్యాలగూడెం అసోసియేషన్లో 8 ఇయర్స్ వైస్ ప్రెసిడెంట్గా చేసిన. మాకు ఇంత ఆస్తుంది అమ్మిస్తున్నాం రైతులకు. మాకు రాత్రి తాళం పగలగొట్టిండ్రు. ఇప్పుడు తాళం వేస్తాము, మేము పరిష్కారానికి సిద్ధంగా ఉన్నాం. మీకు కూడా లెటర్ రాసి ఇచ్చినాం. మేము ముగ్గురం పార్ట్నర్లం, 50 NP share మాది. మీకు 28 తారీఖు పరిష్కారం చేసుకొని వస్తాను. రాత్రి తాళం పగలగొట్టిండ్రు. వాళ్ళకి ఇష్టం లేదు, మేము తాళం వేసి వస్తాం సార్. నన్ను ఏమన్నా చేయండి, నేను పరిష్కారానికి సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు కూడా రేపే కూర్చుందాం మీ డిఎస్పీ దగ్గర, వాళ్ళని రమ్మనండి, లెక్క చేయమనండి. మేము బాగుంటే కడతాం, మా ఆస్తులు మాకు చేయాలి. 50 NP share మాకుంది ఇలా మీకు రాసి ఇచ్చినాం కదా సార్, మేము తాళం వేసి వస్తాం సార్ మీ దగ్గరికి. నుంచి 20 ఏళ్ల నుంచి అకౌంటెంట్లుగా పనిచేసిన నమ్మకంగా ఇక్కడ 50 పైసల వాటా మాది, ఈ చెరి 25 పైసలు కావాలంటే మా బాబు ఇచ్చిండు. ఇక్కడ నేడంజల్ల రైస్ మిల్లు కూడా వీళ్ళు నమ్మకంగా లోన్ వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళ పేరు మీద చేసిన తర్వాత నేను రాజేష్ ఇబ్బంది పడ్డ తర్వాత వాళ్ళ ఎవరు ఎటన పోని ఈ ఆస్తులు మాకు మిగులుతాయనే దుర్బుద్ధితోటి వచ్చిండ్రు. ఒక నెల రోజుల నుంచి సిఐ గారి దగ్గర నడిచింది. మా దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. వాళ్ళకి ఏం చేసినాము, డబ్బు మేమే పెట్టినాం, అంతా ఇక్కడ మేమే పెట్టినాం.
రైతులకు అన్యాయం జరగొద్దు. ఇదంతా వాళ్ళు రమ్మనండి, లెక్క చేయమనండి. రైతులకు న్యాయం, ఈ డబ్బంతా కూడా, ఈ ఆస్తి అంతా కూడా నేను రైతులకే ఇవ్వాలి, నేను తీసుకుపోయేది కాదు. ఏదున్నా వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోవాలి. ఉదయం నుంచి కూడా ఇంతమంది పోలీసు వాళ్ళు రావటం ఏంది? మాకు అన్యాయం జరుగుద్ది. వాళ్ళని పిలవండి. మాదేమన్నా తప్పు ఉంటే మేము ఇంతమంది ముందర చెప్తున్నాం, విలేకరిని పిలుస్తాం, అందరిని పిలుస్తాం, లెక్క చేసేనాడు ఎవరిది తప్పు ఉంటే వాళ్ళు వెనకకు పోవాలి. మా ఆస్తి మాకు ఇవ్వాలి, మేము రైతులకు ఇవ్వాలి.
అంటే ఎప్పుడు ఇద్దాం? ఎట్లా ఇద్దాం?
ఏమంటే వాళ్ళు రావాలి, లెక్క చేయాలి, లెక్క చేయమనండి. లెక్క చేసి వాళ్ళ ఆస్తులు ఎక్కడెక్కడ బినా ఉన్నాయని నేను ఎంక్వైరీ చేసి పెట్టినా అన్నీ అమ్మాల్సిందే, పోలీసు వాళ్ళ ద్వారా అమ్మాల్సిందే. నేను వాళ్ళకి అన్ని ఎవిడెన్స్లు ఇచ్చేస్తా, వాళ్ళ అన్ని అమ్మాల్సిందే. 5 5 10 కోట్లు ఇద్దరు చెరి చెరి 5 కోట్లు వాడుకున్నారు దీంట్లో చెప్పకుండా. అవన్నీ మా మీద వేస్తా అంటే కలవదు, మా ఆస్తి అమ్ముతా అంటే కలవదు. లెక్క చేసుకుందాం. మేము తేలినా నువ్వు తేలినా ఎవరు తేలితే వాళ్ళు కట్టుకుందాం. కానీ మీరు వాడుకొని ఇక్కడ రైతుల్ని అన్యాయం జరగొద్దు. మా బాబు తెలిసి తెలవక నమ్మకంగా మా బాబు పెట్టిండు. నేను బాధ్యత, వాడు బాకీ తేలితే బాధ్యత నేను వహిస్తా. రమ్మనండి. అది.